ప్రాసెసింగ్ యూనిట్ ఏంది? అసలు మిల్క్ తెచ్చిన తర్వాత అసలు ఏం చేస్తుంటారు?
ఆ, అంటే మార్నింగ్ ఈవినింగ్ మిల్కింగ్ ఉంటుందండి. మిల్కింగ్లో ఈ చిల్లింగ్ యూనిట్లో మేము స్టోర్ చేస్తాం. అండ్ ఎందుకంటే మేము మార్నింగే డెలివరీ చేయాలి కాబట్టి స్టోర్ చేసి morning one o'clock in the morning మేము ప్యాకింగ్ చేసుకొని ఇక్కడ నుంచి డిస్పర్స్ అయ్యి by from three thirty to six thirty milk distribution ఉంటుంది. అంటే డోర్ డోర్ స్టెప్ డెలివరీస్ ఉంటాయి. జనరల్గా మేము we use only glass bottles అండి. మిల్క్ ప్యాకింగ్ అంతా గ్లాస్ బాటిల్స్లో ప్యాక్ అవుతుంది.
హ్మ్.
సో అండ్ ఈ గ్లాస్ బాటిల్స్ ఏంటంటే స్టెరిలైజ్ ఎవ్రీ డే, రిటర్న్ వచ్చిన గ్లాస్ బాటిల్స్ స్టెరిలైజ్ చేయటం అండ్ అవి మళ్ళీ మంచి హైజీనిక్ ఎన్వైర్న్మెంట్లో పెట్టడం అనేది వెరీ ఇంపార్టెంట్.
ఓకే.
ఎందుకంటే మేము ప్రాసెస్ చేయని మిల్క్ కాబట్టి ఈజీగా కంటామినేషన్ లేకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఇంకోటి, గ్లాస్ బాటిల్స్ ఈజీగా హ్యాండిల్ అవ్వడానికి ఇన్సులేటెడ్ బ్యాగ్స్ వాడతాం. ఒకటి గ్లాసెస్ పలక్కుండా ఉండడానికి, ఇంకోటి బయట ఎన్వైర్న్మెంట్ తోటి అంత ఎఫెక్ట్ కాకుండా ఉండడానికి. స్పెషలీ సమ్మర్స్లో ఎండ ఫాస్ట్గా వస్తుంది కాబట్టి ఈ insulated bottle insulated bags will help them.
హ్మ్. And ఇక్కడ ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ఈ యూనిట్ అంటే దీంతోనే వర్క్ ఏముంది అసలు?
ఇవి చిల్లింగ్ యూనిట్ అండి. It will store almost three hundred litres capacity, both of them.
Okay. హ్మ్.
So ఈ <clears throat> chill చేయడం ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే కొంచెము ఆ, ఆ, పాలలో ఉండే కొంచెం ఆ వామ్త్ మనము డైరెక్ట్ సన్లైట్లో పెడితే అది స్పాయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. రైట్. రైట్.
సో చిల్లింగ్ అట్లీస్ట్ ఒక ట్వెల్వ్ అవర్స్ చిల్లింగ్ ఉంటే ఏంటంటే it is easier for us to deliver in the morning.
హ్మ్. హ్మ్.